Welcome back to our channel GH vlog. So నేను ఇప్పుడు ఎక్కడ అనుకుంటున్నారా, విలేజ్లో ఉన్నానమాట. ఎందుకు అంటే టెంపుల్ది గురు పౌర్ణమి వేడుకలు చేద్దామనేసి విలేజ్కి అయితే వచ్చాము. మెయిన్ ఏంటి అంటే పూరిలో జగన్నాథ ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, I mean రథయాత్ర, దానికోసం అయితే వచ్చామన్నమాట. సో అది అయిపోయిన తర్వాత గురు పౌర్ణమి రెండు కూడా అయిపోతాయని చెప్పేసి వచ్చాము. గురు పౌర్ణమి అయితే చాలా చాలా బాగా జరిగింది. సో అయితే ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. అయితే అమ్మ వాళ్ళకి 2 ఆవులు ఉన్నాయి. వాటికి పాలు బాగా అవి బాగా పాలు ఇస్తాయి అనమాట. సో అమ్మ అయితే వాటి మేగని తీసి స్టోర్ చేసి పెట్టింది. సో నేను ఆ మేగని చూసిన వెంటనే ఇది ఎలాగైనా మంచిగా నెయ్యి చేద్దాము అని చెప్పి యూట్యూబ్లో చూసి మరీ నేర్చుకున్నాను అనమాట. అయితే అమ్మ అయితే ఎట్లా చేస్తుందంటే ఆ మేగడ ఉంటుంది కదా, ఆ మేగడిని మిక్సీ కొట్టేసి జస్ట్ నార్మల్గా అలా మరిగించేస్తుంది, అంతేగాని వాటర్ వేసి వెన్న తీసి అలా ఏం చేయదనమాట. నేనైతే ఈరోజు అందులో వాటర్ అన్ని అంటే చిల్లుడు వాటర్ ఉంటాయి కదా, కోల్డ్ వాటర్, అవి వేసేసి మంచిగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో చూద్దాము ఈరోజు ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదనేసి. సరే first time కదా, ఎట్లా వస్తుందో చూస్తాను, అందుకనే బ్లాగ్ కూడా చేస్తున్నా ఈరోజు అయితే. సరే ఇదంతా మలాయ్ అనమాట. అంటే మలాయ్ అంటే మీగడ అనమాట. మీగడని స్టోర్ చేసి మా అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. సో ఇంత అయిందనమాట. నేను వచ్చి చూసేసరికి ఇంత ఉంది. దీన్ని మంచిగా మిక్సీ కొట్టేసి ఇందులో ఐస్ వాటర్ అంతా వేసి మిక్సీ కొడదాం. అంటే నెయ్యి అంటే వెన్న కోసం మనం ఇప్పుడు మిక్సీ పడుతున్నాం అనమాట. సో చూసారా, మిక్సీ అయితే కొట్టేసామన్నమాట. ఇది స్మూత్ పేస్ట్ లాగా అయిపోయింది. దీనిలో మనము మంచిగా ఆ చిల్లుడు వాటర్ అంతా వేసేసి మళ్ళీ మిక్సీ కొడదాం, అప్పుడు వెన్నంతా వస్తుంది. సరే, మాకు ఫస్ట్ ఒక ఆవు ఉండేది. ఆవు పాలు మంచిగా ఇచ్చేది, కానీ దాని నుంచి అంతగా మేగడ వచ్చేది కాదనమాట. కానీ ఇప్పుడున్న ఆవులు చాలా మంచిగా పాలు ఇస్తాయి, ఇంకా మేగడ కూడా చాలా బాగా వస్తుంది. నేనైతే ఊరికే తినేస్తాను, ఎప్పుడు ఊరు వచ్చినా సరే ఆ మేగడే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. సో చూసారా, సో ఇదంతా మలాయ్ అనమాట. ఇందులో చల్లటి నీళ్ళు వేసి మంచిగా మిక్సీ పడదాము. ఈరోజు నెయ్యి ఎంత వస్తుందో చూస్తాను. నాకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఎందుకంటే first time ghee చేస్తున్నాను అనమాట. మామూలుగా ఇదే మేగడిని మా అమ్మ ఒక కళాయిలోనో దేనిలోనైనా వేసేసి మరిగించేస్తుంది అంతే. నేను అప్పటికి చెప్తూనే ఉంటా, అమ్మ అట్లా కాదు ఇలా చెయ్యి అమ్మ అనేసి అన్నా సరే అదంతా నా వల్ల అవ్వదమ్మా, అంత ఓపిక లేదని చెప్తుంది మా అమ్మ. కానీ చూద్దాం ఈసారి నెయ్యి ఎలా వస్తుందో చూద్దాం. స్మెల్ కూడా చాలా బాగుంటుందంట ఇలా చేస్తే. నేను కూడా యూట్యూబ్లోనే చేసి చూసి చేస్తున్నా. ఓకే, ఇందులో వాటర్ వేసేసి మళ్ళీ మిక్సీ పడదాం. నెయ్యి చేద్దామనేసి నేను కూడా కొంచెం వాటర్ని ముందే ఫ్రిడ్జ్లో పెట్టా. ఈ కూల్ వాటర్ని ఇందులో వేసేద్దాం.
మిక్సీ పట్టేశాను అనమాట. సో చూసారా, వావ్, నెయ్యి, I mean sorry, ఇది వెన్న. దీన్ని కరిగిస్తే నెయ్యి వచ్చేస్తుందంట. చూసారా, నిజంగా నేను వీడియోస్ చూసి ఇది ఏదంతా నిజమా అని అనుకున్నాను. నిజంగా చూడండి ఎంత ఎంత వస్తుందో. పాపం మా అమ్మ తెలియక ఇన్ని రోజులు. అబ్బా, ఆ కాకులు ఊరికి అట్లా అరుస్తున్నాయి కదా. ఆ కాకులు అంతలా ఎక్కువ ఎక్కువ అరిసాయంటే అక్కడ ఏదో పామో కప్పో పురుగో ఏదో ఒకటి ఉందని అర్థం అనమాట. నిన్నైతే ఆ పెరట్లో ఒక పాము వచ్చేసింది. వర్షాకాలం కదా, అది వేరే, ఇక్కడ కొండ ప్రాంతం కాబట్టి పాములు కప్పలు మెయిన్ వచ్చేస్తుంటాయి. కప్పల వెంట పాములు వచ్చేస్తుంటాయి అన్నమాట. చూసారా ఎంత ఎంత వచ్చింది చూసారా. దీన్ని ఇప్పుడు మరిగించేద్దాం. మరిగిస్తే నెయ్యి వచ్చేస్తుంది. వావ్, చూసారా, ఇదైతే బటర్ అనమాట. ఇదైతే బాబా వారికి ప్రసాదంగా కూడా పెడతాము. కానీ ఇప్పుడైతే మనం దీన్ని నెయ్యి చేసేద్దాము. నాకైతే భలే ఎగ్జైటింగ్గా ఉంది. దీన్ని మరిగించేద్దాం. మరిగిస్తే చాలు, ఇంకా అయిపోయినట్టే. మరిగించాక చల్లారాక మనం దేనిలోనైనా వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మరిగించేద్దాం. ఎక్స్ట్రా మ్యూజిక్ అనమాట మనకి ఈ కాకులు అరవడము. ఊర్లో మనకి ఇదే బెనిఫిట్. అవి అరుస్తూనే ఉంటాయి. ఏమైనా ఎక్కువ అరుస్తుంటే మనం ఏమనుకోవాలంటే చుట్టాలు వస్తున్నారా ఏంటి మన ఇంటికి, చుట్టాలు బంధువులు అని అనుకోవాలి. కానీ ఊరికే అట్లా అనుకోవాలి అంతే. చూసారా, బటర్ అయితే మొత్తం కరిగిపోతుంది. ఇది బాగా మరగాలన్నమాట. అంటే ఇప్పుడు వైట్ కలర్లో ఉంది కదా, అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దాన్ని మరిగించుకోవాలి. మరిగించుకుంటే నెయ్యి అయితే వచ్చేస్తుంది. నేనైతే దాన్ని సిమ్లో పెట్టి మరి అలా మరిగిస్తున్నా, లేకపోతే అది మాడిపోతుంది ఆ వెన్నంతా కూడా. అందుకని చూసారా పైకి నెయ్యి తేలుతుంది చూసారా. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూసారా ఈ బటర్ ఏదైతే ఉందో అదంతా బ్రౌన్ కలర్లో అయిపోయింది కదా. సో ఇంక ఇది అయిపోయినట్టే. ఇంకా దీన్ని ఆపేసేయచ్చు. ఆపేసి చల్లగా అయిన తర్వాత వేరే ఇంకెందులోనైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. స్మెల్ మాత్రం ఎంత బాగా వస్తుందంటే అంత బాగా వస్తుంది అనమాట. స్మెల్ మాత్రం నిజంగా మన గల్లీ అంతా తెలిసిపోతుంది మనం నెయ్యి చేస్తున్నట్టు, అంత బాగా స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ మాత్రం అసలు చెప్పలేమంట, అంత బాగుంటుంది.